అందరికీ నమస్కారం. తెలుగు తేజాలు జాతిరత్నాలు అన్న విషయంలోని ఆచార్య మామిడిపూడి వెంకటరంగయ్య గారి గురించి తెలియజేస్తున్నాము. ఈయన పుట్టింది నెల్లూరు జిల్లా కోవూరు తాలూకాలో పురిని గ్రామంలో జన్మించారు. తండ్రి వెంకటేశాచార్యులు, తల్లి నరసమ్మ. ఈయన 1968లో పద్మభూషణ్ బిరుదుతో సత్కరింపబడ్డాడు ప్రభుత్వం చేత. అయితే ఈయన యొక్క గొప్పతనం ఏంటంటే మొదటి 92 సంవత్సరాల జీవన కాలంలో ఈయన ఒక గొప్ప విద్యావేత్తగానే కాకుండా ఆర్థిక రాజనీతి శాస్త్ర పారంగతునిగా పేరు తెచ్చుకున్నారు. తర్వాత ఏంటంటే అంకిత భావంతో పనిచేసే ఉపాధ్యాయ వృత్తికి అంకితమయ్యి విద్వాంసునిగా పేరు తెచ్చుకున్నారు. పౌరశాస్త్రంపై అనేక గ్రంథాలను రాశారు. భారత జాతి యొక్క సంక్షేమ, భారతదేశం ఒక సంక్షేమ రాజ్యమా, పార్టీ లేని ప్రజాస్వామ్యము, మన విద్యలో ఏమిటి?